ఈ నెల ఐదవ తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు కోవూరు పట్టణంలో జరిగే కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభకు శ్రీమతి షర్మిలారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా హోదాలో ఆమె రాబోతున్నారు. కావున రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, అదేవిధంగా ప్రతి గ్రామ స్థాయి కార్యకర్తలు, ప్రజలు, ఓటర్లు జిల్లా వ్యాప్తంగా అందరూ కూడా కోవూరు పట్టణానికి విచ్చేసి ఆశీర్వదించాలని, సభను జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.
ఆగదే సేదేలే ఇగో జడిసేదేలే చుంకుల కిరణన్న దుర్గ సింగం బోలే భువనగి పట్టుదల.
ఎత్తర జెండా మన కాంగ్రెస్ జెండా ఎదనన్ని మోయమైనాడురా. పదరా పదరా అన్నదాడుగైరా, నెల్లూరు కిరణ్ రెడ్డి దండైరా. పదరా పదరా అన్నదాడుగైరా, నెల్లూరుల మన హస్తం జెండగరైరా.